ఇప్పుడు నీకు చాలా కామెంట్స్ అయితే వచ్చిన వీడియో కింద, అడుక్కొని తింటున్నాడు, వీడిని ఎందుకు ఫేమస్ చేశారు మీరు అందరు అని చెప్పని అంటున్నారు.
చెప్పు తీసి కొడతా, చెప్పు చెప్పు ఇరగదానికి అదంతా నా కొడక. ఆడిదా మొగడు బే, జేబులు కొడతానారా, దొంగతనాలు చేస్తానారా నా కొడుకులారా, నా పిల్లని పండబెడతానారా లంజ కొడుకులారా, పిల్లని పండబెట్టి తినే లంజ కొడుకులు నా మీద కామెంట్ రాబే, ఇరుగా తీస్తా, ముఖం ముంగడికొచ్చాను, ఒక్కటే గుద్దు పండబెడతా. నెక్స్ట్.
ఇప్పుడు నేను మీతో కొన్ని వారాల నుంచి మాట్లాడుతున్నాను కదా, మిమ్మల్ని నన్ను కూడా ఒక బ్యాడ్గా అంటున్నారు.
ఒకటి బాగినమ్మా, పసికలు వచ్చినోనికి ప్రపంచం అంతా పచ్చగానే కనపడుతుంది. నువ్వు నా కూతురు లాంటి నా మనవరాలు లాంటి దానివి. నా దగ్గర ఉద్దేశం ఉండదు, నేను సింపుల్ మ్యాన్, కామన్ మ్యాన్. నాకు లేదా భార్య ఇంటికాడ, నాకు ఒక కూతురు, ఇద్దరు మనవరాళ్ళు, బంగారం లాంటి సంసారం నాకు. ఈగో దీని వెనుకనే బ్యాక్ సైడ్. కానీ నాకు ఆ ఆలోచన రాదమ్మా.
రాదు అనేవాళ్ళు కామెంట్స్లో అట్లా.
ఇగో ఏనుగు పోతూనే ఉంటాయి, కుక్కలు మరుగుతూనే ఉంటాయి. ఏమంటావు బాబాయ్? హత్తి జాతే రహతా కుత్తే భోక్తే రహతే, క్యా బోల్తే భాయ్? నాకు ఆ ఉద్దేశం ఉన్నప్పుడు నువ్వు చెప్పు తీసి కొడతావు, ఫేడు ఫేడు అంటావు. ఏం బాబాయ్? నెక్స్ట్.
రంజాన్ పండగ ఎట్లా చేసుకున్నారు బాబాయ్?
హ్యాపీ సూపరే. ఉన్నంతలా అప్పు లేకుండా ఉన్నంతలా నా ఇంట్లో సరదాగా గడిపినమ్మా. తర్వాత.